Welcome to Kshanam T V.
రవాణా చేసి ఏదన్నా మద్యమ మద్యక మద్యమని అమ్ముతారా? ఎవరన్నా ఎవరైనా చూసినామా ఎక్కడన్నా? ఈరోజు డైవర్షన్, ఎందుకంటే ఆ పది మంది చని చనిపోయిన మొత్తము మీడియా అంతా మీడియా అంతా అక్కడ పో మొత్తం డైవర్షన్ చేయాలనే విధంగా ఈరోజు జోగి రమేష్ గారిని అనవసరంగా అన్యాయంగా అరెస్ట్ చేసి, ఎందుకంటే మొన్ననే చూసినాం మిథున్ రెడ్డిని మద్యం కుంభకోణమని ఆయన అరెస్ట్ చేసింది. ఆ సిట్ ఏమి చేసింది, ఏసీబీ కోర్టులో వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేక ఆయన్ని, ఎందుకంటే వీళ్ళు అడ్డుకున్నారు, ఈ కూటమి ప్రభుత్వం అడ్డు అడ్డుకుంది. ఎందుకంటే ఆయన దాదాపు వన్ ఇయర్ లోన్ పెట్టిన విధంగా మిథున్ రెడ్డి గారిని అడ్డుకుంటే వాళ్ళతో సాక్ష్యాలు లేవు కాబట్టి ఆయన్ని బెయిలిచ్చినారు. అలాంటిది ఈరోజు జోగి రమేష్ గారిని అన్యాయంగా అనవసరంగా లోకేష్ గారు చెప్తేనే ఆయన పేరు చెప్పినారు. ఎందుకంటే అది మద్యమ కుంభకోణం గడ్డు పడినాక మొలకల చెరువు దగ్గర చూసినాం మనము, యావత్ మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ మన ఇండియానే చూసింది. ఎవరు ఏం చేసినారు, ఎంత మెషినరీలో ఉంది అక్కడ, ఎంత స్పిరిట్ ఉంది, ఎంత మెటీరియల్ ఉంది అక్కడ, అది మిషనరీ మొత్తం ఒక ఫ్యాక్టరీని తయారు చేసి అక్కడనే మొలకల చెరువు ఆ ఫ్యాక్టరీ తయారు చేసి మొత్తం ఆంధ్ర అంతా అమ్మి అన్యాయంగా చాలామంది బలి పశువు అయి చనిపోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి అది తెలియట్లేదు. ఎందుకంటే తాగుతున్నారు చనిపోతున్నారు అనే విధంగా అది చూస్తున్నారు తప్ప మీ స్పిరిట్ తాగే ఈరోజు ప్రతి గ్రామంలో సామాన్యమైన ప్రజలు ఈరోజు చనిపోతున్నారంటే మీ స్పిరిట్ తాగిన దొంగ రవాణా చేసిన మద్యంని తాగే ఈరోజు అందరు చనిపోతున్నారు. ప్రతిదీ మీరు ఇది మాత్రము ఈ జోగి రమేష్ గారిని అనవసరంగా అరెస్ట్ చేసినారు. ఖచ్చితంగా మీకు ఆ పాపము ఖచ్చితంగా మీకు చుట్టుకుంటుంది. ఈ చంద్రబాబు నాయుడికి ఈ పవన్ కళ్యాణ్ మళ్ళీ ఏం చేస్తున్నాడో తెలియదు, కానీ మళ్ళీ ఎంత డబ్బు ఇస్తుంది తీసుకుంటున్నాడో, ఎంత నెలకి ఎంత ఆయనకి ఈ కుంభకోణంలో ఎంత ముడుతుందో తెలియదు, కానీ ఆయన ఆడ నోరు ఇప్పడం లేదు. ఆయన ఒక ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచిన ఒక ఈ డిప్యూటీ సీఎంగా వీళ్ళు ఏం చేసినా ఏడే కానీ నోరు మెదడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ ఏం చేస్తున్నాడు, ఎంత డబ్బు తీసుకుంటున్నాడో మాకు అర్థం కావట్లేదు. కానీ మే మే ప్రజలు మా ప్రజలు మాత్రం ఖచ్చితంగా గమనిస్తున్నారు. మొన్న అన్యాయంగా పంతొమ్మిది ప్రాణాలు పోయినాయి మన కర్నూలు మన చిన్నటేకూరు దగ్గర. అది తాగే బార్లు అయితే రాత్రి మూలు నడుపుతున్నారు హైవేల మీద.
కు- మద్యము ఎక్కడ చూసినా ఏర్లే పారుతుంది. ఎంతమంది పొద్దున చాలా మంది ఈరోజు మననే నిన్న ఎ- ఎవరో తాగొచ్చి తండ్రినే తలకాయ తలకాయ మొండి వేరు చేసినాడు తాగొచ్చి. అది ఎందుకంటే ఒకసారి తాగితే పొద్దున ఏమన్నా తాగితే ఆ తగ్గిపోతారు. ఒక క్వార్టర్ తాగితే తగ్గినట్ల తగ్గినట్ల పోతారు. పక్కలో ఇంట్లో ఇంటి పక్కలో ఉంటుంది, ఇంటి పక్కలో ఉంటుంది. లేదంటే ఫోన్ చేసి వాళ్ళు ఇంటి దగ్గర తెచ్చి- తెచ్చిస్తున్నారు. ఈరోజు ఈ మద్య కుంభకోణం, ఈ మద్యం తాగి చాలా మంది కొన్ని వేల మంది చేస్తున్నారు. దానికి ఈ చంద్రబాబు నాయుడుకి కనపడదు, ఈ పవన్ కళ్యాణ్ కన కనపడదు, ఇది లోకేష్ గారికి కనపడదు. మేము చెప్పేది ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా వెంటనే జోగి రమేష్ గారిని, ఎందుకంటే ఇప్పుడు ఈ కాశీ బుగ్గ ఈ కాశీ బుగ్గ పది మంది చనిపోయిన దాన్ని డైవర్షన్ చేసేదానికే ఈరోజు మీరు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసినారు. ఎందుకంటే ఆయన పేరు ఎక్కడ ఎఫ్ఐఆర్లో లేదు.